Sankatahara Chaturthi ఆరు జనవరి నాడు వస్తుంది. ఆరు ఒక ప్రత్యేకమైన రోజు. ఆ ఆరును గురించి మూడు ఆరు తొమ్మిది అది ఒక ప్రత్యేకమైన సీక్రెట్ సంఖ్య కదా. అట్లాగా ఆరు అనేది మనలో ఉండే ఆరు చక్రాలు యాక్టివేట్ అయ్యే రోజు అనమాట. ఇందులో రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం. ఎందుకు చేస్తారు నాన్న సంకటహర చతుర్దశి అంటే సాయంకాలము చంద్రోదయం టైంలో చేస్తారనమాట సంకటహర చతుర్థి. ఏవైనా ఇళ్ళు అమ్ముడబోకపోయినా, వివాహాలు జరగకపోయినా, ఇంట్లో వాళ్ళు ఏమన్నా పనులు అనుకుంటే ఆ పనులు సక్రమంగా జరగకపోయినా వాళ్ళకి ఏమవుతుందంటే ఏదైనా ఒకటి పరిహారం చేసుకుంటే జరుగుతుంది. అంటే వాళ్ళు ఏ వాళ్ళ మూలాధార చక్రం కూడా యాక్టివేట్ పని చేయని వాళ్ళు కూడా ఈ సంకటహర చతుర్దశి నాడు పొద్దున్నుంచి ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి సాయంకాలము శాస్త్రోక్తంగా విని వినాయకుడికి పూజ చేసి ఆ పూజా ఫలితాన్ని చంద్రుణ్ణి చూసి ఆ రోజు భోజనం చేస్తారు, ఆకాశంలో చుక్కలను చూసి. ఇది సాయంకాలం వేళ చేసే పూజ అన్నమాట. సంకటాలను తొలగించే వినాయకుడు అని. అయితే వినాయకుడి గురించి మన పూర్వీకులు ఏం చేశారు నాన్న అంటే, పెళ్ళప్పుడు, వివాహ పెళ్ళిళ్ళ సమయంలో, గృహప్రవేశం, ఏ దానికైనా మీరు వినాయకుడు పూజ చేసే చెయ్యండి రా అని మన పూర్వీకులు చెప్పారు. కానీ ఇవాళ వినాయకుడు పూజ చేసి సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నాము. వినాయకుడిని మట్టి వినాయకుళ్ళను రెడీమేడ్గా నీ ఎంత పెట్టినావా, నేను ఎంత పెట్టినా, ఇంకా ఎంత పెట్టినా, ఇంకా ఎంత పెట్టినా, దానికి కలర్స్ వేసినా, డామ్ డామ్ అన్నానా, దాంట్లో బ్రేక్ డ్యాన్సులు ఇచ్చానా, ఇంకో డ్యాన్సులు ఇచ్చానా, ఇంకో డ్యాన్సులు ఇచ్చానా, నువ్వే పార్టీ, నీకంటే గొప్పగా నేను పెట్టినా, నీకంటే గొప్పగా ఇంకా తాగిచ్చినా, నీకంటే గొప్పగా డ్యాన్సులు చేయించినా అని ఆడోళ్ళని తెచ్చి బట్టలు ఇప్పుకొని డ్యాన్సులే చేస్తున్నారు నాన్న. ఆ బ్రేక్ డ్యాన్సులు అంటారో, ఆ దేవుడు పూజలు అంటారో ఏమీ తెలియదు. మనము ప్రకృతి నుంచి టోటల్గా వికృతి అవుతున్నాము. వినాయకుడి పూజ యొక్క ఆంతర రహస్యం ఏమిటంటే మట్టిలో కా మట్టిలో మళ్ళంటేనే మన కాళ్లను చేతులను పెట్టి మట్టి వినాయకుణ్ణి మనమే చేతులతో తయారు చేసి చెయ్యాలనేది పూర్వీకుల ఉద్దేశము. కానీ టెక్నాలజీ మారిపోయింది. భూమిలో కాళ్ళు పెడితే మట్టి అంటుతుంది, కాళ్ళకి చెప్పులేసుకో చెప్పులేసుకో చెప్పులు వేసుకున్నాం. ఇండ్లలో సాఫు బండలు వేసినాము. ఆ బండల మీద నడుస్తుంటే గ్రావిటేషన్ పవర్ ఏమవుతుంది, మనకు ఇంక్రీజ్ అయ్యి మన వైపు వచ్చేసి బొక్కలన్నీ అరిగిపోతున్నాయి. అంటే మన మూలాధార చక్రము పని చేయటం లేదు. ఎప్పుడు కూడా మట్టిలో కాళ్ళు పెట్టకుండా వాకింగ్ చేసినా కూడా షూజులు వేసుకొని పోతున్నాము. షూజులు వేసుకొని పోవడం మూలంగా ఆ గ్రావిటేషన్ పవర్ ఏం జరుగుతుందంటే రివర్స్ అయ్యి కొట్టడం మూలంగానే మనకు జుట్టు ఊడిపోతుంది.
పళ్ళు ఊడిపోతున్నాయి, కండరాల స్థిరత్వం లేకుండా అయింది. వినాయక చవితి అంటే ఏంటిదంటే మట్టిలో చేతులు పెడితే వినాయకుడిని చేసినప్పుడు ఆ మట్టి తత్వం మనలో. నాన్న మీ చుట్టాలు ఎవరికన్నా ఫోన్ చేస్తే అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటే రిలేషన్షిప్ ఏమే ఏడాది కొనాడు ఫోన్ చేసినావు అని మన చుట్టాలే అనుకుంటారు కదా. మరి మట్టి మన భూ మన శరీరంలో ఉంది, విశ్వంలో మట్టి ఉంది. ఆ మట్టితో అనుబంధం లేకుండా డిటాచ్ అయ్యి ఆ మట్టిని ఏదో చూస్తే తప్పైనప్పుడు, పట్టుకుంటే తప్పైనప్పుడు, ఆ మట్టి మన మీద పడితే ఏదో తప్పైనప్పుడు, అదేదో దోషమైనట్టు ప్రవర్తిస్తున్నప్పుడు మరి మట్టి తత్వం మనలో ఎలా ఇంక్రీజ్ అవుతుంది నాన్న? అది సంకటహర చతుర్దశి అంటే ఏమన్నారు, పదకొండు గరిక వెయ్యండ్రా అని పూర్వీకులు మనకు చెప్పారు. ఆ పదకొండు గరిక రెడీమేడ్గా అమ్మిన వాడి దగ్గర నుంచి తెచ్చి దేవుడికి వేసేసి, నేను ఇంత గొప్పగా చేసిన పూజ, అంత గొప్పగా చేసిన, అంతమందిని పిలిచినా, ఓ రెండు వేల మందిని పిలిచి భోజనాలు పెట్టినా, ఎంత పెద్ద గొప్ప చేసినా కాదు నాన్న. నీ అంతల నీవు స్వయంగా మట్టితో చేసి, నీ అంతల నీవే స్వయంగా పూజ చేసి ఆ మట్టి తత్వాన్ని నీలోకి పదకొండు గరిక అంటే ఈ విశ్వంలో చాలా అద్భుతమైనటువంటి చెట్టు అంటే ఏంది, నువ్వు ఏ చెట్టును పెంచినా ఎండ లేకున్నా, నీళ్లు లేకున్నా, పోషణ లేకున్నా ఉన్నా ఎండిపోతుంది, పోతుంది. కానీ గరిక అలా కాదు, నువ్వు పెంచవు అయినా గరిక పెరుగుతుంది, నువ్వు పీకేస్తావు అయినా పెరుగుతుంది, నువ్వు తొక్కుతావు అయినా గరిక పెరుగుతుంది, ఎండున్నా గాలున్నా వాన ఉన్నా ఎప్పుడు గరిక పెరుగుతుంది. అందుకే గ్రహణ సమయంలో గరికను వేసి మీ ఇంట్లో నెగటివిటీని రాకుండా కాపాడుకోండిరా అని చెప్పారు. అందుకే విశ్వనియమాలు, విశ్వరహస్యాలు ప్రతి ఒక్కళ్ళు చదవండి. ఈ విశ్వంలో ఉండే పంచభూతాలతో మనకు అనుబంధం ఎలా ఉందో తెలుస్తుంది. మనకు దీపాలు కుడికి పెట్టాలన్నా ఎడమకు పెట్టినా సంకటహర చతుర్దశి చెయ్యి అని చెప్తున్నారు. అందులో ఆంతర రహస్యాలు మనం మర్చిపోయాము. ప్లీజ్, విశ్వంలో మనం మట్టితో మన శరీరానికి అనుబంధం ఉంది. శరీరానికి మట్టితత్వం కలిసినప్పుడు మన మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. అందే సంకటహర చతుర్దశ రహస్యము. కావాలంటే విశ్వనియమాలను, విశ్వరహస్యాలు ప్రతి ఒక్కళ్ళు చెరువు మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. మీ జీవితము ఎవరో పూజారి వచ్చి చెప్పి, ఆయన ఎవరో జాతకం చెప్పి, ఆయన ఎవరో పూజలు చేస్తే నీ పూజ తీరదు. నీ అంతలో నీవేం చేస్తావో అదే నీ కర్మ పరిపక్వతకు. నీ ఒక ఎనర్జీ, విశ్వంలో ఒక ఎనర్జీ. ఏ ఎనర్జీ లెవెల్ను నీవు విశ్వంలో ఇస్తున్నావో అంతే ఎనర్జీ లెవెల్ను నువ్వు స్వీకరిస్తావు. నువ్వు మట్టిని నాది అనుకోని వినాయకుడిని పూజ చేసినప్పుడు నాది అనుకోని భూతత్వం మనలో ఇంక్రీజ్ అవుతుంది. అదే విశ్వనియమంలోని విశ్వరహస్యం, అదే సంకటహర చతుర్దశి రహస్యం.